Dark web internet మన జీవితాల్లో అనివార్యంగా మారింది. అయితే మీరు ఉపయోగిస్తున్న సాధారణ వెబ్ మాత్రమే కాదు, అదృష్టం దాని లోతుల్లో మరింత విభిన్నమైన ప్రపంచం దాగి ఉంది. దీని పేరే డార్క్ వెబ్. ఇది రహస్యాలకు, గోప్యతకు మరియు కొన్నిసార్లు ప్రమాదకర కార్యకలాపాలకు కేంద్రంగా ఉంటుంది. ఈ వీడియోలో డార్క్ వెబ్ గురించి ఆవిష్కరించి దీని మౌలిక సూత్రాలు, ఉపయోగాలు, రిస్కులు మరియు దానిని ఎలా యాక్సెస్ చేయాలో చూద్దాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఫ్రెండ్స్, వీడియోకి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయటం మరవకండి. డార్క్ వెబ్ అంటే ఏమిటో తెలుసుకుందాం. డార్క్ వెబ్ అనేది ఇంటర్నెట్లో దాగి ఉన్న వెబ్సైట్ల నెట్వర్క్. ఇది సాధారణ బ్రౌజింగ్ టూల్స్ లేదా సెర్చ్ ఇంజిన్ల ద్వారా యాక్సెస్ చేయలేము. డార్క్ వెబ్ డీప్ వెబ్లో ఒక భాగం. డీప్ వెబ్ అంటే సాధారణంగా పాస్వర్డ్ ప్రొటెక్టెడ్ లేదా రిజిస్ట్రేషన్ అవసరమైన వెబ్సైట్లు. ఉదాహరణకి బ్యాంక్ అకౌంట్లు, ప్రైవేట్ డేటాబేస్లు. డార్క్ వెబ్ అయితే పూర్తి రహస్య ప్రదేశం. ఇది గూఢచార టెక్నాలజీ, అన్క్రిప్షన్ టెక్నాలజీ పై ఆధారపడి ఉంటుంది. అందువల్ల దాని యాక్సెస్ కోసం ప్రత్యేకమైన సాఫ్ట్వేర్ అవసరం అవుతుంది. డార్క్ వెబ్ ఎలా పనిచేస్తుందంటే, డార్క్ వెబ్లో ఉన్న వెబ్సైట్లు సాధారణ యూఆర్ఎల్ రూపంలో ఉండవు. వీటికి ఆనియన్ వంటి ప్రత్యేక డొమైన్లు ఉంటాయి. Tor browser dark web access చేయడానికి ఉపయోగించే ప్రధాన టూల్. గూఢచార నెట్వర్క్. టార్ బ్రౌజర్ అనేక సర్వర్ల ద్వారా డేటాను రౌట్ చేస్తుంది. దీంతో వినియోగదారుని ఐపీ అడ్రస్ రహస్యంగా ఉంటుంది. డార్క్ వెబ్ ఉపయోగాల గురించి తెలుసుకుంటే డార్క్ వెబ్కు వివిధ రకాల ఉపయోగాలు ఉన్నాయి. అవి న్యాయపరమైనవి మరియు అన్యాయపరమైనవిగా విభజించవచ్చు. ఇంటర్నెట్లో దాగి ఉన్న వెబ్సైట్ల నెట్వర్క్ సాధారణ సర్వర్ల ద్వారా కాకుండా గూఢచార ప్రోటోకాల్ల ఎన్క్రిప్టెడ్ ప్రోటోకాల్స్ ద్వారా మాత్రమే యాక్సెస్ చేయగలిగే network. Deep web deep web అనేది డార్క్ వెబ్కు పెద్ద భాగం, కానీ డార్క్ వెబ్ అనేది ఒక చిన్న భాగం మాత్రమే. ఒకటి, ముందుగా న్యాయపరమైన ఉపయోగాలు తెలుసుకుంటే గోప్యత పరిరక్షణ. నిర్బంధ దేశాల్లో ఉన్న ప్రజలు తమ స్వేచ్ఛాయుత భావాలను వ్యక్తీకరించడానికి ఉపయోగిస్తారు. గుర్తింపును దాచడం. హక్కుల కోసం పోరాడే సంఘాలు తమ సమాచారాన్ని రహస్యంగా పంచుకోవడానికి డార్క్ వెబ్ను ఉపయోగిస్తాయి. ప్రైవేట్ కమ్యూనికేషన్. జర్నలిస్టులు, శాస్త్రవేత్తలు తమ సమాచారాన్ని రహస్యంగా మార్పిడి చేసుకోవడానికి ఉపయోగిస్తారు. రెండు, అన్యాయపరమైన ఉపయోగాలు. డ్రగ్స్, ఆయుధాల విక్రయాలు. డ్రగ్స్, ఆయుధాలను విక్రయించడానికి అనేక మార్కెట్లకు డార్క్ వెబ్ హబ్గా ఉంది. చీకటి మార్కెట్ కార్యకలాపాలు. క్రెడిట్ కార్డు డేటా విక్రయాలు, డేటా హ్యాకింగ్ మరియు అక్రమ పాస్పోర్ట్ తయారీ వంటి కార్యకలాపాలు జరుగుతాయి. చీకటి సేవలు, హ్యాకింగ్ సేవలు మరియు ఇతర నేరపూరిత కార్యకలాపాలకు డిమాండ్ పెరుగుతుంది. Tor browser Tor browser Tor browser ఒక ముఖ్యమైన సాధనం. ఇది ఐపీ అడ్రస్ దాచుతుంది. ఎలా యాక్సెస్ చేయాల్సి వస్తుందంటే టార్ బ్రౌజర్ డౌన్లోడ్ చేసుకోవాలి, ఆనియన్ వెబ్సైట్లకు యాక్సెస్ పొందాలి. డార్క్ వెబ్ వాడకంలో రిస్కులు. సైబర్ నేరాలు, హ్యాకింగ్ లేదా ఫిషింగ్ రిస్కులు, లీగల్ ఇష్యూస్, న్యాయ విరుద్ధమైన కార్యకలాపాలపై చట్టపరమైన చర్యలు, మాల్వేర్, వైరస్లు. ప్రమాదకరమైన ఫైళ్లు డౌన్లోడ్ చేసుకుంటే మీ డేటాను దొంగతనానికి గురిచేస్తారు. జాగ్రత్తలు. సురక్షిత బ్రౌజింగ్ చేసేటప్పుడు గోప్యతకు ఎక్కువ ప్రాధాన్యం ఇవ్వండి. వెబ్సైట్లను విశ్వసించకండి, అస్సలు నమ్మకూడదు. మీ వ్యక్తిగత సమాచారం ఎక్కడా పంచుకోకండి. లీగల్ నిబంధనలు పాటించాలి. న్యాయపరమైన అవసరాలకే వినియోగించాలి.
డార్క్ వెబ్ ఎక్స్ప్లోర్ చేయాలనుకుంటే చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. నేరపూరిత కార్యకలాపాల కోసం దీనిని వాడటం చట్టవిరుద్ధం. డార్క్ వెబ్లో మరిన్ని భయానక వాస్తవాలు తెలుసుకుంటే, డార్క్ వెబ్ అనేక రహస్యాలకు, అనేక చీకటి కార్యకలాపాలకు కేంద్రం. దీని గురించి తెలుసుకుంటే అది ఎంతగా ప్రమాదకరమైనదో అర్థమవుతుంది. ఇక్కడ డార్క్ వెబ్లోని మరికొన్ని భయానక వాస్తవాలను, ఇక్కడ కొన్ని నిజ జీవిత ఉదాహరణలతో డార్క్ వెబ్లో జరిగే విషయాలను మరింత వివరంగా పరిశీలిస్తే, ఒకటి, సిల్క్ రోడ్ చీకటి మార్కెట్ ఎక్కడి నుండి మొదలైంది అంటే, రెండు వేల పదకొండులో రాస్ ఉల్బ్రిక్ట్ అనే వ్యక్తి సిల్క్ రోడ్ అనే డార్క్ వెబ్ మార్కెట్ ప్రారంభించాడు. ఇది డ్రగ్స్, నకిలీ డాక్యుమెంట్లు మరియు అనేక చీకటి వస్తువుల విక్రయం కోసం ప్రసిద్ధి చెందింది. ఇది ఎందుకు భయానకంగా మారింది అంటే, ఇది పూర్తిగా బిట్కాయిన్ ట్రాన్సాక్షన్ల ద్వారా పనిచేసేది. ప్రపంచవ్యాప్తంగా ఇది అక్రమ రవాణాలకు, డ్రగ్స్ విక్రయాలకు ఒక ప్రధాన కేంద్రంగా మారింది. రెండు వేల పదమూడులో ఎఫ్బీఐ ఈ మార్కెట్ను మూసివేసింది. అయితే దీని మాదిరి చీకటి మార్కెట్లు ఇంకా కొనసాగుతున్నాయి. ఇలాంటి మార్కెట్లు ఇప్పటికీ డార్క్ వెబ్లో ఉన్నాయి. పేర్లు మారిన పనితీరులో పెద్దగా మార్పు లేవు. రెండు, యాష్లీ మాడిసన్ డేటా లీక్ ఎలా జరిగింది? రెండు వేల పదిహేనులో యాష్లీ మాడిసన్ అనే డేటింగ్ వెబ్సైట్ హ్యాక్ చేయబడింది. ఈ వెబ్సైట్ వివాహేతర సంబంధాలను ప్రోత్సహించేదిగా కీర్తి పొందింది. హ్యాకర్లు ముప్పై మిలియన్ మంది వినియోగదారుల వ్యక్తిగత వివరాలను డార్క్ వెబ్లో విడుదల చేశారు. ఇది ఎందుకు భయంకర జాబితాలో చేరింది అంటే, ఇందులో బాధితులు బ్లాక్మెయిల్కు గురయ్యారు. కొన్ని సందర్భాల్లో వ్యక్తిగత సమాచారం బహిర్గతం కావడం వల్ల కొంతమంది ఆత్మహత్య చేసుకున్నారు. మూడు, రెడ్ రూమ్స్ భయానక కథనాలు చాలా జరిగాయి. రెడ్ రూమ్స్ అనేవి డార్క్ వెబ్లో అత్యంత భయానకమైన అంశాల్లో ఒకటిగా చెప్పబడతాయి. ఇవి మానవ హింస లేదా హత్యల లైవ్ స్ట్రీమింగ్ కోసం ఉపయోగించబడతాయని పుకార్లు ఉన్నాయి. లైవ్ స్ట్రీమింగ్ కోసం చెల్లింపులు, క్రిప్టోకరెన్సీ ద్వారా డబ్బు చెల్లించి వీటిని చూడవచ్చని చెప్పబడింది. అయితే ఇవి ఎక్కువగా పుకార్లు అని నిపుణులు విశ్వసిస్తున్నారు. కానీ కొంతవరకు వాస్తవాల ఆధారంగా జరిగిన చర్చలు ఉన్నాయనేది భయం కలిగించే విషయానికి. నాలుగు, ఫ్రాంక్ ఆకలే కేసు ఏమీ జరిగింది? జర్మనీకి చెందిన అర్మిన్ మేవేస్ అనే వ్యక్తి డార్క్ వెబ్ ద్వారా ఒక ప్రకటన ఇచ్చాడు. నేను ఒక మనిషిని తినాలనుకుంటున్నాను, దానికి సిద్ధంగా ఉన్నవాళ్లు ముందుకు రండి. అద్భుతమైన విషయానికి ఏమిటంటే, ఒక వ్యక్తి ఈ ప్రకటనకు స్పందించి ముందుకు వచ్చాడు. వారు పరస్పర అంగీకారంతో కలుసుకున్నారు మరియు మేవేస్ ఆ వ్యక్తిని హతమార్చి తిన్నాడు. ఈ ఘటన ప్రపంచవ్యాప్తంగా ఒక సంచలనం సృష్టించింది. ఐదు, వానక్రై ర్యాన్సమ్వేర్ సైబర్ దాడి. రెండు వేల పదిహేడులో వానక్రై అనే ర్యాన్సమ్వేర్ ప్రపంచవ్యాప్తంగా విస్తరించి లక్షల కొద్దీ కంప్యూటర్లను హ్యాక్ చేసింది. దీని వెనుక ఉన్న హ్యాకర్లు డార్క్ వెబ్ ద్వారా తమ చట్టరహిత కార్యకలాపాలను నిర్వహించారు. ఈ ర్యాన్సమ్వేర్ దాడి ప్రపంచవ్యాప్తంగా ఆసుపత్రులు, బ్యాంకింగ్ సంస్థలు మరియు ప్రభుత్వ వ్యవస్థలపై తీవ్ర ప్రభావం చూపింది. డేటాను రీస్టోర్ చేయడానికి బిట్కాయిన్ రూపంలో ఫిర్యాదులు డిమాండ్ చేయబడ్డాయి. ఆరు, హ్యూమన్ ట్రాఫికింగ్ మానవ అక్రమ రవాణా ఎలా జరుగుతుంది? డార్క్ వెబ్లో గోప్యంగా మానవ అక్రమ రవాణా జరుగుతుందనే అనుమానాలు ఉన్నాయి. గూఢ ప్రచార వెబ్సైట్లు, చిన్నారులు, మహిళల విక్రయం వంటి చీకటి కార్యకలాపాలు జరుగుతాయని నివేదికలు ఉన్నాయి. ఉదాహరణకి రెండు వేల ఇరవైలో వేఫేర్ కాన్స్పరసీ పేరుతో ఒక ఘటనలో వెబ్సైట్ ద్వారా ప్రీమియం వస్తువుల పేరుతో చిన్నారుల అక్రమ రవాణా జరుగుతుందనే ఆరోపణలు వెలుగులోకి వచ్చాయి. ఏడు, డార్క్ వెబ్లో నకిలీ ఐడెంటిటీలు ఎలా చేయగలుగుతున్నారంటే, హ్యాకింగ్ ద్వారా దొంగిలించిన వ్యక్తిగత సమాచారం, social security numbers, credit card data వంటి వాటిల్లో డార్క్ వెబ్లో విక్రయించబడుతుంది.
చాలా స్వల్ప ధరకు పెద్ద సంఖ్యలో క్రెడిట్ కార్డుల వివరాలను కొనుగోలు చేయడం సాధ్యమే, విక్రయించబడతాయి. మీరు అగ్రదేశాల నకిలీ పాస్పోర్ట్ను సులభంగా పొందగలుగుతారు. నేరస్తులు వీటిని తమ అక్రమ ప్రయాణాలకు ఉపయోగిస్తారు. భవిష్యత్ సైబర్ నేరాలకు ఇది మూల కారణం అవుతుంది. డార్క్ వెబ్కు వ్యతిరేకంగా చట్టపరమైన చర్యలు ప్రభుత్వాలు తీసుకుంటున్నాయి. అనేక దేశాలు డార్క్ వెబ్కు చెందిన చీకటి మార్కెట్లను మూసివేస్తున్నాయి. ఉదా సిల్క్ రోడ్. భారీ సైబర్ నేర గూఢచర్య యూనిట్లు ఏర్పాటు చేయబడ్డాయి. డార్క్ వెబ్ అనేది రహస్యాలతో నిండి ఉండే రెండు వైపులు కత్తిలా ఉంటుంది. ఒకవైపు ఇది న్యాయమైన గోప్యత అవసరాలను తీర్చగలదు. మరొకవైపు ఇది నేరపూరిత కార్యకలాపాలకు ఒక నిలయం. ఇది ఆసక్తికరమైనదైనా ప్రమాదకరమైనది. డార్క్ వెబ్ను యాక్సెస్ చేయాలనుకునేవారు గోప్యత నిబంధనలు పాటించాల్సి ఉంటుంది మరియు చట్టాలను ఎప్పటికీ ఉల్లంఘించకూడదు. ఎనిమిది. బయోహాజర్డ్ మరియు కెమికల్ మార్కెట్లు. డార్క్ వెబ్లో కేవలం డ్రగ్స్ మాత్రమే కాకుండా విష పదార్థాలు, కెమికల్ ఆయుధాలు వంటి ప్రమాదకర పదార్థాలు కూడా విక్రయించబడతాయి. చిన్న మొత్తంలో చెల్లింపుతోనే అత్యంత ప్రమాదకరమైన పదార్థాలను పొందడం సాధ్యమవుతుందని చెప్పబడింది. తొమ్మిది. డార్క్ హ్యాకింగ్ సేవలు. హ్యాకర్లు డార్క్ వెబ్లో తమ సేవలను అందిస్తారు. ఇది వ్యక్తిగత లేదా వ్యాపార సంస్థల డేటాను దొంగతనం చేయడానికి లేదా ఫైళ్లను నాశనం చేయడానికి ఉపయోగపడుతుంది. హిట్మాన్ సర్వీసెస్. డార్క్ వెబ్లో కొన్ని చోట్ల హత్యల వంటి చీకటి సేవల కోసం కూడా ఆర్డర్లు ఇచ్చినట్లు నివేదికలు ఉన్నాయి. పది. నకిలీ పాస్పోర్ట్లు మరియు డాక్యుమెంట్లు. డార్క్ వెబ్లో నకిలీ పాస్పోర్ట్లు, డ్రైవింగ్ లైసెన్స్లు, బ్యాంక్ ఖాతాల క్రియేషన్ డాక్యుమెంట్లు వంటి అనేక అక్రమ డాక్యుమెంట్లు అందుబాటులో ఉంటాయి. ఈ సేవలు ప్రపంచవ్యాప్తంగా నేరపూరిత కార్యకలాపాలకు సహాయం చేస్తాయి. పదకొండు. బ్లాక్ మెయిల్ చేయబడిన వ్యక్తుల సమాచారం. కొంతమంది వ్యక్తుల వ్యక్తిగత జీవితాల నుండి ఫోటోలు, వీడియోలు లేదా కీలక సమాచారం చోరీ చేసి డార్క్ వెబ్లో బ్లాక్ మెయిల్ చేయడానికి ఉపయోగిస్తారు. ఈ రహస్య సమాచారం భారీ మొత్తంలో విక్రయించబడుతుంది. పన్నెండు. రోగాల టెస్టింగ్. అమానవీయ ప్రయోగాలు. డార్క్ వెబ్లో కొన్ని చోట్ల రోగాలపై లేదా మందులపై నేరుగా టెస్టింగ్ చేయడాన్ని ప్రోత్సహించే ప్రకటనలు ఉంటాయి. ఇలాంటి టెస్టింగ్లు అమానవీయంగా మరియు రహస్యంగా జరుగుతాయి. పదమూడు. డీప్ ఫేక్ టెక్నాలజీ విక్రయాలు. డార్క్ వెబ్లో డీప్ ఫేక్ వీడియోలను తయారు చేయడం లేదా డీప్ ఫేక్ టెక్నాలజీని కొనుగోలు చేయడం సాధ్యమవుతోంది. దీన్ని వ్యక్తిగతాలను దూషించడానికి లేదా వారి గుర్తింపులను దుర్వినియోగం చేయడానికి ఉపయోగిస్తున్నారు. పద్నాలుగు. భవిష్యత్తు సైబర్ యుద్ధాలు. డార్క్ వెబ్లో సైబర్ యుద్ధానికి సంబంధించిన చర్చలు, మల్టీనేషనల్ కంపెనీలపై దాడుల ప్లానింగ్ జరుగుతాయని పుకార్లు ఉన్నాయి. హ్యాకర్లకు మధ్య జరిగే ఈ రహస్య చర్చలు ప్రపంచానికి ఎన్నో ఆపదలను తెచ్చిపెడతాయని నిపుణులు హెచ్చరిస్తున్నారు. పదిహేను. ప్రాప్యతకు సంబంధించిన ప్రమాదాలు. మీరు అనుకోకుండా డార్క్ వెబ్లో చీకటి కార్యకలాపాల వెబ్సైట్లను యాక్సెస్ చేస్తే అది మీ డేటాను దొంగతనం చేయడానికి లేదా మీపై చట్టపరమైన చర్యలు తీసుకోవడానికి కారణమవుతుంది. డార్క్ వెబ్ గందరగోళ ప్రపంచం మాత్రమే కాదు, అది ఒక సామాజిక అనుభవం, సాంకేతిక శక్తి మరియు ప్రమాదం యొక్క మిశ్రమం. ఇది ఆసక్తికరమైన అంశాలు కలిగి ఉన్న చాలా జాగ్రత్తతో మరియు చట్టపరమైన నిబంధనలు పాటిస్తూ దీనిని పరిశీలించాల్సి ఉంటుంది. డార్క్ వెబ్కు సంబంధించిన ఏదైనా విషయాన్ని అవగాహన కోసం మాత్రమే తెలుసుకోవాలి. దీనిని ఉపయోగించేటప్పుడు మీ భద్రతను, చట్టాలను ఎల్లప్పుడూ గౌరవించాలి. డార్క్ వెబ్ అనేది రహస్యాలతో నిండి ఉండే రెండు వైపులు కత్తిలా ఉంటుంది. ఒకవైపు ఇది న్యాయమైన గోప్యత అవసరాలను తీర్చగలదు, మరొకవైపు ఇది నేరపూరిత కార్యకలాపాలకు ఒక నిలయం. ఇది ఆసక్తికరమైనదైనా ప్రమాదకరమైనది. డార్క్ వెబ్ యాక్సెస్ చేయాలనుకునేవారు గోప్యతా నిబంధనలు పాటించాల్సి ఉంటుంది మరియు చట్టాలను ఎప్పటికీ ఉల్లంఘించకూడదు. సో ఫ్రెండ్స్, చూశారు కదా, వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. దయచేసి సబ్స్క్రైబ్ చేయటం మరవకండి. మన ఛానల్ అభివృద్ధి కోసం ఏమైనా ఉంటే మీ అభిప్రాయం పంపించండి. Thank for watching. జై హింద్.